మనకు మొదటి నుంచి దర్శి కమ్యూనిస్టు కాంగ్రెస్ వాళ్ళు పోటీలో ఉన్నప్పటి నుంచి కూడా ఏ పార్టీ గెలిస్తే ఆ పార్టీ సీఎం అయ్యేటువంటి పరిస్థితి దర్శి నియోజకవర్గంలో ఉంది. కాబట్టి ఇక్కడ ఖచ్చితంగా శివప్రసాద్ రెడ్డి గారు గెలుస్తారు. కాకపోతే మెజారిటీ ఎంత అనేది మన అంచనా. గెలుస్తాము అని చెప్పేసి మనం ఊరుకోవడానికి వీల్లేదు. వీలున్నంతవరకు మెజారిటీ పెంచుకోవడానికి ఏ ప్రజానాయకుడైనా, ప్రజాభిమానం పెంచుకోవడానికి ఏ ప్రజానాయకులైనా కూడా కృషి చేస్తారు. కాబట్టి అలాంటి కృషిలో భాగంగా ముఖ్యంగా మా వీధిలో ఈ ఆత్మీయ సన్మానం ఏర్పాటు చేయడం, మేము ఇలా కలుసుకోవడం చాలా ఆనందంగా ఉంది మహిళ మా మహిళా మండలందరికీ కూడా. కాబట్టి మనం ఇదే స్ఫూర్తితో వీళ్ళ వెనక తిరిగి వీళ్ళను గెలిపించి అత్యధిక మెజారిటీతో గెలిపించడం ఎలాగో అది ఖాయమే, కానీ అత్యధిక మెజారిటీతో గెలిపించాలని చెప్పేసి కోరుకుంటూ శుభాభినందనలు తెలియజేస్తూ ముగిస్తున్నాను.
ఆ రోజు ఇండిపెండెంట్.
మన సభాధ్యక్షులు కోటేశ్వరరావు గారికి, అదేవిధంగా మనకి మన నియోజకవర్గానికి ఇన్ఛార్జిగా చేసిన బూచేపల్లి శివప్రసాద్ రెడ్డి గారికి, వేదిక మీద ఉన్న పెద్దలందరికీ, ఈరోజు ఈ ఫ్యామిలీ కుటుంబం వచ్చిన అందరికీ, మహిళలందరికీ ముందుగా నా నమస్కారాలు తెలియజేసుకుంటున్నాను. ఇప్పుడు దాకా మనందరం బాగా ఎంజాయ్ చేసాం. మన అందరం కలిసిమెలిసి మేమేంటంటే మామూలుగా వరకు కూర్చుందామని చెప్పి మేమిద్దరం అత్త కూడా ఇంత పెద్ద ప్రోగ్రాం చేస్తారని కూడా నేను కూడా అనుకోలేదు. అదేవిధంగా ఏంటంటే బూచేపల్లి ఫ్యామిలీ మీద మన వైశ్యాసులకి ఇంత అభిమానం ఉన్నందుకు మహిళలకి అందరికీ నమస్కారాలు తెలియజేసుకుంటున్నాను. ఏది ఏమైనా కూడా బూచేపల్లి కుటుంబం మనకి ఇరవై సంవత్సరాల నుంచి మన దర్శి నియోజకవర్గంలో అప్పుడు ఇండిపెండెంట్గా మంచి మెజార్టీతోటి మీరు అప్పుడు గెలిపించారు. మళ్ళీ తొమ్మిదిలో కూడా అందరు కలిసిమెలిసి మంచి మెజార్టీతోటి గెలిపించారు. అదేవిధంగా ఇరవై సంవత్సరాల నుంచి మన బూచేపల్లి సుబ్బారెడ్డి గారి ఆశయాలు ఒకటే ఆశయం, మనకు ప్రజాసేవ చేయాలనేది ఒకటే ఆశయం. ఎప్పుడైనా కూడా మా బూచేపల్లి కుటుంబం, మా కొడుకు కానీ నేను కానీ పేదవాళ్ళకు కానీ ఎవరికైనా మన దర్శి నియోజకవర్గంలో ఎప్పుడూ ప్రజాసేవ చేస్తామని సభాముఖం మీ అందరికీ తెలియజేసుకుంటున్నాను. అదేవిధంగా ఈరోజు ఇంత బాగా కార్యక్రమం మహిళలందరితోటి కలిసిమెలిసి ఉండటం నాకు చాలా సంతోషంగా ఉంది. ఇదే విధంగా ఎప్పుడూ మనం కలిసిమెలిసే ఉందామని సభాముఖంగా తెలియజేసుకుంటూ మా కొడుకును మీ అందరూ మహిళలందరూ ఫ్యామిలీ కుటుంబం అందరూ కలిసిమెలిసి మంచి మెజార్టీ తోటి ఆశీర్వదించాల్సిందిగా కోరుకుంటున్నాను. నాకు ఈ అవకాశం ఇచ్చిన వేదిక మీద ఉన్న పెద్దలందరికీ, ఈ కార్యక్రమానికి ఇచ్చిన ఫ్యామిలీ కుటుంబం అందరికీ, మహిళలకి అందరికీ ముందుగా నా నమస్కారాలు తెలియజేసుకుంటూ, నాకు ఈ అవకాశం ఇచ్చిన పెద్దలకు మరొకసారి ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, మహిళలకు ఇంకొకసారిగా నమస్కారాలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.